నేను తీసుకెళ్తాను
కూడా నుండి కేబెడ్డ కూడా సార్. ఇది ఆల్రెడీ ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఆరున పర్మిషన్ పెట్టాము. నేటికి వచ్చి అది పరిష్కారం కాలేదు.
ఒకసారి.
తర్వాత మన Madugada road, U point road, U point road Madugada నుండి కొద్ది దూరమే, ఫారెస్ట్ పర్మిషన్ లేదని ఆపేశారు.
అవునవును,
అన్ని షిప్స్ అన్ని వేసారు.
అంటే అప్పుడు అక్కడ వరకే అయిపోయింది, అక్కడ నుంచి ఫారెస్ట్ పర్మిషన్ లేదని ఆఫీసర్.
అది అది ఉంది సార్. అది చాలా ఇబ్బంది. వర్షాకాలం వస్తే చాలా.
అది యాక్చువల్గా కలెక్టర్ సార్ దృష్టిలో కూడా ఉన్నాయి అవి. ఒకసారి మీరు చెప్పినట్టు మీ సొంకరమెంట ఆ విలేజ్ని ఈ వ్యూ పాయింట్ కూడా ఒకసారి మేము కూడా నెక్స్ట్ సార్ గ్రీవెన్స్ పెట్టినప్పుడు చేస్తాం.
మీరు కొద్దిగా దాన్ని దృష్టి సారించాలి సార్.
Sure sir.
ఇప్పుడు నువ్వు కూడా వాళ్ళు వచ్చి ఉన్నారు. అది ల్యాండ్
ఫోన్ అన్నది వాడారు. ఇటీవల కాలంలో రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే
సిగ్నల్స్ అందుబాటులో ఉండవు.
అంటే ఏం దేనికి ఓటీపీ ప్రాబ్లం వచ్చింది స్పెసిఫిక్ ఒకటన్నా చెప్పండి.
ఒక అన్నిటికీ సార్, అన్నిటికీ సార్, రైస్ కార్డుకి ఇప్పుడు పేరు రీడింగ్ కావాలన్నా సరే ఓటీపీ చెప్పాలి సార్.
మ్యారేజ్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే ఓటీపీ ఉండాలండి.
తర్వాత ఏంటి ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు జన్మని హౌస్లు ఇప్పుడు సర్వీస్ చేస్తున్నారు, దానికి ఓటీపీ చెప్పాలి.
అవును, జన్మన్
రైతుకి ఇప్పుడు ఒక రైతు ఐడి కార్డు తయారు చేస్తున్నారు.
ఫేషియల్ చెప్పినా సార్, ఫేషియల్ పెట్టినా సరిపోతుంది.
లేదు సార్, ఓటీపీ తప్పనిసరి.
లేదు లేదు,
వాళ్ళు ఏదో ఆధార్
సార్ ఇప్పుడు పీ ఫోర్ సర్వే కూడా సర్వే అవ్వడం లేదు.
టూ టూ పాయింట్ ఓ సర్వేకే కదా, టూ పాయింట్ ఓకే కదా.
టూ పాయింట్ ఓ కాదు సార్, జన్మన్కి చెప్తున్నాను. జర్మన్కి ఇప్పుడు పది అంటే
పీ ఫోర్ అయిపోయింది రెండు సర్వే మనమే బాగా చేసాం.
లక్ష రూపాయలు ఇప్పుడు పెంచారు సార్.
మనకే హయ్యెస్ట్ స్పీడ్గా చేసాం, అన్ని సర్వేలు మనమే బాగా చేసాం.
ప్రతి ఒక్కదానికి ఓటీపీ అన్నది అది మినహాయింపు చేయాలి.
పీ ఫోర్ చేసాం.
ఈ ఓటీపీ అన్నది అంటే నేను గ్రామ లెవెల్ వెళ్తున్నాను కాబట్టి
అంటే మరి ఓటీపీ లేకుండా మరి ఆథెంటికేషన్ ఎలాగవుతుంది మీ ఉద్దేశం?
అంటే
ఒకటే దగ్గర సర్టిఫై చేయాలి సార్. ఎస్ లేదు.
అది కాదు, మీరు చెప్పింది వేరు. ఆయన ఇప్పుడు ఏదైనా సర్వే చేసినప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు హౌస్ కావాలనుకోండి, మీరు బయోమెట్రిక్ లేకపోతే ఓటీపీ ద్వారా ఆథెంటికేషన్ చేసుకోవాలి.
సార్ ఇప్పుడు
ఓటీపీ రావాలంటే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఫోన్ నెంబర్ లింక్ అవ్వని వాళ్ళు మన ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఎక్కువ మంది ఉంటారు.
చాలా ఎక్కువ మంది
ఫోన్ లేకపోవడం కాదు, ఫోన్ నెంబర్
ప్రతి పంచాయతీకి ఇంకోసారి స్పెషల్ డ్రైవ్ ఇచ్చి ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ చేసే కార్యక్రమం ఆధార్ సెంటర్ లాంటిది మనం పెట్టగలిగితే ఉపయోగం.
అంటే మనకి ఇప్పుడు ఆధార్ సెంటర్లో గన్నెలలో ఒకటి చేస్తున్నాము, పెదలబుడు సచివాలయంలో ఒకటి ఉంది. గన్నెల పెదలబుడు కాకుండా ఒక రెండు ప్రైవేట్ సెంటర్లో అంటే మన ద్వారానే జరుగుతున్నారు, బస్తీలో ఒకటి అట్లా పెడతాము. సో ఇవన్నీ కూడా ఏంటంటే మీరు అన్నట్టు
ఇరగాయి, బస్కి, సిరగాము అలా పెట్టగలిగితే
అంటే ఒక రీజనల్గా అంటే అన్ని పంచాయతీలకి ఒకటి కాకుండా, అంటే సిరగాం సిగ్నల్ ఇష్యూ ఉంటుంది, మిగతా అన్ని చోట్ల ఎక్కడెక్కడ సొసైటీలు
అప్పుడు చుంపి అయినా పెట్టాలి సార్.
దానికి ఒక రేట్ అన్నది ఉండాలి సార్. ఈ ఆధార్ సెంటర్ కూడా ఏంటంటే ప్రైవేట్ వాళ్ళు అయితే చాలా అమౌంట్ ఎక్కువ అడుగుతున్నారు.
లేదు లేదు, ప్రైవేట్ వాళ్ళు ఎవరు లేరు మన దగ్గర.
నెక్స్ట్
గన్నెలానే ఇవి ఉన్నాయి అన్ని చోట్ల కూడా. మీరు అన్నట్టు ఒకసారి ఫోన్ నెంబర్ లింక్ చేయించుకోవడం దానికి మార్గం. ఓటీపీ తీయడం అనేది మన చేతిలో ఉండదు, అది కూడా కష్టం.
టూ పాయింట్ ఓలో సార్
ఎందుకంటే మా సర్వేకనే కాదు దేనికైనా ఆధార్ ఓటీపీ కావాలి. లింక్ చేయించేదానికి క్యాంపెయిన్ పెట్టేద్దాం ఒకసారి.
అలా
ఇప్పుడు మంచినీళ్ళ సమస్య తీవ్రంగా ఉంది సార్.
ఓకే.
వేసవి వచ్చింది, మనం వెంటనే స్పందించాలి.
ఎక్కడ సమస్య ఉంది?
సార్ టౌన్లో ఉంది, మండలాల్లో ఉంది, అక్కడ ఉంది
మొన్న కొరాయి కొంతరాయి కూడా కొంతరాయి కూడా ఎవరో ఫాలో అప్ చేశారో రామారావు మీరే నాతో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మాడగడ పంచాయతీ మాడగడ ఆ, నేను ఫాలోఅప్ చేశాను. అది ఆ, చాలా రోజులు అయింది, అవుతుంది అది.
ఓకే, అయిపోయింది కదా పని కూడా అయిపోయింది ఆల్మోస్ట్.
అంటే ఇంకా పూర్తి స్థాయిలో రాలేదు కదా సార్.
సార్, సెదిగం పంచాయతీలో ప్రతి గ్రామంలో
ఒక నిమిషం, కొంతరాయి కూడా అయిపోయింది కదా, అవుతుంది పోనీ అవుతుంది కదా.
అది అవుతుంది. ఓకే, ఇప్పుడు మాడగడ ఆ, మాడగడ పంచాయతీ సార్. ఇప్పుడు మెస్సాగూడ తర్వాత కృష్ణాగూడ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఒక ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి.
మాడగడలో
ఆ రెండు ఊర్లో బోరు అవసరం సార్, నీళ్ళు.
మాడగడలో మొన్న నాకు ఫోన్లో చెప్పారు,
ఆ, మెస్సాగూడ ఆ, అంటే
అది రాశారు ఏమన్నా దీని గురించి స్పెసిఫిక్గా అంటే ప్రత్యేకించి?
మొన్న ఇచ్చాను సార్ అది. ఈ రోజు రాయలేదు.
పోనీ నేను ఒకసారి జస్ట్ నోట్ చేసుకో. లాస్ట్ పేజ్లో మాడగ మాడగడ గ్రామ పంచాయతీలో లాస్ట్ పేజ్ ఇచ్చారా?
ఆ, ఇచ్చాను సార్.
సరే, మాడగడలో కుసుమ కూడా, ఇంకోటి ఏంటి మెస్సా కూడా వాటర్ ఇష్యూ అని రాసా.
మెస్సాగూడ, కుస్మా కూడా కాదు సార్, మెస్సాగూడ జాకరవలస సార్.
జాకర వలస.
అంటే కుస్మాగూడ నుంచి వాళ్ళు వలస వచ్చారు అక్కడ.
ఓకే ఓకే, ఇప్పుడు ఇష్యూ ఎక్కడ ఉందనేది కావాలి. నేను ఒకసారి మా అక్కడేం బోర్ కావాలా ఒకసారి నోట్ చేసుకో.
ఆ, బోర్ కావాలి సార్.
ఏంటో
మెస్సాగూడ జాకరవలస సార్.
నెక్స్ట్ ఇంకా ఇంకెక్కడైనా ఉన్నాయా?
సార్ మా పంచాయతీలో కిన్నంగూడలో గతంలో జల్ జీవన్ మిషన్ నుండి పద్దెనిమిది లక్షలు యాభై వేలు శాంక్షన్ అయింది. వాటికి ఏంటంటే బోర్ ఆల్రెడీ వేసారు. బోర్ వేసిన తర్వాత కన్స్ట్రక్షన్ ఏంటంటే కనుక దానికి ఒక ట్యాంక్ కట్టాలి. గతంలో ఉన్న MPDO గారికి వెంకటేష్ గారికి అడిగితే ఏంటంటే కనుక అది ఆల్రెడీ మళ్ళీ లెఫ్ట్ అయింది అనేసి అన్నారు. అది తక్షణమే ఆ గ్రామంలో పెట్టాలి, లేదంటే చాలా ఇబ్బంది.
అది ఇచ్చారు, అది ఏమన్నా రాస్తారా?
ఆల్రెడీ ఇచ్చున్నాను సార్, నేను కూడా మీకు ఇస్తాను, ఇప్పుడు తయారు చేసుకున్నాను.
అంటే స్పెసిఫిక్గా ఆ ఒక్క ఇష్యూ గురించే ఆ ఇబ్బంది ఉన్నది రాశారు.
సార్, MPDO గారు.